హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. నిన్న మీకు కుబేరుడి తత్వము, ఆయన జన్మ తీసుకున్న ఘట్టం గురించి మనము నిన్న షార్ట్ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. యాక్చువల్లీ చెప్పొచ్చేది ఏంటంటే, లేనితనం అంటే ఎప్పుడు చూసినా నెగిటివిటీ అనేది ఆలోచించడము ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది. ఎందుకంటే డబ్బుదేముందిరా, ఆ డబ్బు ఎవడైనా సంపాదిస్తాడు, వాడు ఏం చేసి సంపాదించాడు, లేదా నేనైతే అంతకన్నా ఇంకా గొప్పగా సంపాదించేవాడిని అనేసి ఎప్పుడైతే ఇలాంటి అహంకారపూరితమైన మాటలు మాట్లాడతారో అప్పుడు డబ్బు నీ దగ్గరికి రాదు కదా, అసలు ఏది రాదు. ఎందుకంటే ఇతరులను విమర్శించడం వల్ల, ఇతరుల మీద పడి ఏడవడం వల్ల నీ యొక్క ఆలోచన విధిని మర్చిపోవడం అనేది జరుగుతుంది. సో నీకు నువ్వుగా ఉన్నతంగా ఎదగాలి అనుకున్నప్పుడు, నీకు నువ్వుగా ఉన్నత స్థానానికి ఎదగాలని అనుకున్నప్పుడు, నీకు నువ్వుగా ఎంతటి స్థానానికి ఎదగాలని దాని మీద ఫోకస్ చేయాలి. మన తాత్కాలికంగా మన ఇండియన్ ఆలోచనలు ఎలా ఉంటుందంటే ఇండియన్స్ ఓన్లీ, మళ్ళీ బయట దేశస్తులకు అలాంటి ఆలోచనలు ఉండవు. ఓన్లీ మన ఇండియన్స్కు మాత్రమే ఉంటుంది ఇలాంటి ఆలోచనలు. వాడు ఎదిగిపోతున్నాడు కదా, అబ్బో వాడు ఏది చేసి ఎదిగిపోతున్నాడు, లేదా వాడు కిందికి వెళ్ళిపోయాడు, అరే వాడు కిందికి అంటే ఇలాంటి మాటలు కంప్లీట్గా కట్ చేసేసేయాలి. ఎందుకంటే మన దాంట్లో విమర్శలు లేవు. ఫస్ట్ ఎవరిని విమర్శించకూడదు. ప్రతి ఒక్కరి మీద ప్రేమతత్వంగా ఉండాలి, ప్రతి ఒక్క దాని మీద ఆప్యాయతగా ఉండాలి, ప్రతి జీవరాశిలో మనము జీవాత్మను చూస్తూ ఉండాలి. అప్పుడు నీకు డబ్బు సంపద ఐశ్వర్యమే కాదు, ఎవ్రీథింగ్ నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. సో మన సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత విమర్శలకు దూరంగా ఉండండి. నీకు ఏం కావాలి, నువ్వు ఎంతటి స్థానానికి ఎదగాలి, ఇవి మాత్రమే నువ్వు క్వశ్చన్స్ ఇవ్వాలి. మళ్ళీ నువ్వు ఎప్పుడైతే నువ్వు అక్కడ ఇతరులను విమర్శించావనుకో, అది మళ్ళీ నువ్వు ఆ విమర్శకు నీకు అది నచ్చదు కదా, నిన్ను ఇక్కడే ఉంచుతాను అనేసి విశ్వం నీకు అలా ఉంచడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే ఇతరుల పట్ల ప్రేమతత్వంగా ఉండండి. మనకు సాధ్యమైనంత వరకు ఇతరులను విమర్శించకుండా సంపూర్ణమైన జీవితాన్ని ఇక్కడ ఆస్వాదించుకొని, డబ్బు సంపద ఐశ్వర్యంతో ఆహ్వానించుకొని హ్యాపీగా లగ్జరీగా బ్రతకడానికి ఆలోచించండి. అంతేగాని విమర్శలకు, ఇతరులని విమర్శించడం ఇలాంటివి కంప్లీట్గా మీరు దూరంగా ఉన్నప్పుడే మీరు ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. ఆ థాట్స్ ఉన్న వాళ్ళు ఎప్పటికీ జీవితంలో ఎదగరు. బాగా ఆలోచించుకొని మీ యొక్క జీవితాన్ని, సంపూర్ణమైన జీవితాన్ని డబ్బు సంపద ఐశ్వర్యం మీద మీ యొక్క ఆలోచనలు పెట్టినప్పుడు డబ్బు సంపద ఐశ్వర్యమే కాదు, ఎవ్రీథింగ్ నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ప్రేమతత్వంగా ఉండండి. ప్రేమతత్వంగా ఉండి నీ బాధ్యతలను నిర్వహిస్తూ డబ్బు సంపద ఐశ్వర్యం మీద హ్యాపీగా జీవితాన్ని అనుభవించండి. ఓకేనా? Thank you universe. Bye bye. మిగతా వివరాల కోసం మన లాంగ్ వీడియో ఉంది, చూడండి. బాయ్.